బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఏపీలో మొంథా తుఫాను తీవ్ర కలకలాన్ని సృష్టిస్తోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తుఫాను తీరం దాటుతూ ఉండడంతో వర్షం భారీగా కురుస్తుంది. ఇప్పటికే అధికారులు అప్రమత్తమయ్యారు. రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. కొన్ని ప్రాంతాలకైతే ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేశారు. అసలు మత్స్యకారులను ఏ మాత్రము కూడా ఆజ్ఞలు అనుసరించే ఉండాలి, ఏ మాత్రము కూడా వేటకు వెళ్ళొద్దు అంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. కోస్తా జిల్లాలో ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ అయింది. ఉదయం నుంచి వీస్తున్న ఈదురుగాలులు, ఎగసి పడుతున్న సముద్రంలోని అలల కారణంగా ప్రజలు బయటికి రావడానికే భయపడుతున్నాడు. కాకినాడ వద్ద తీరం వద్ద వర్షపు తుఫాన్ అయితే తీరం దాటినట్టుగా తెలుస్తోంది. ఇంకా అది దిశ మార్చుకుంటున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈ విషయాన్ని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఇక మచిలీపట్నానికి నూట అరవై ఐదు కిలోమీటర్లు, కాకినాడకి రెండు వందల నలభై కిలోమీటర్లు, విశాఖపట్నానికి మూడు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాన్ కేంద్రీకృతమైనట్టుగా రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. ఈ రోజు రాత్రికి కాకినాడ మచిలీపట్నం మధ్య తీవ్ర తుఫానుగా తీరం దాటే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలిపింది. తుఫాను వేళలు కారణంగా విమానాలు, రైళ్ల సర్వీసును కూడా రద్దు చేశారు అధికారులు. ఇప్పటికే కూటమి పార్టీల నేతలతో సీఎం టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. లీడర్ నుంచి కేడర్ వరకు ప్రజలకు అండగా ఉండాలి అని చెప్పారు. ఖచ్చితంగా ఈ ఇంపార్టెంట్ ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండాలి అని కూడా నారా లోకేష్ అయితే ఆదేశాలు జారీ చేశారు. ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. అసలు వాతావరణం ఎలా ఉంది, ముఖ్యంగా తీర ప్రాంతాల పరిస్థితి ఏంటి అనే దాని మీద అధికారులు అప్రమత్తమైనట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఇప్పుడు ఈ తుఫాన్ కారణంగా ప్రభుత్వం అయితే ప్రస్తుతం అలర్ట్గానే ఉంది. అయితే దీని బారి నుంచి ప్రజలు ఎంత మేరకైతే అంత మేరకు సేఫ్టీగా ఉండాలి. ఒకవేళ ప్రమాద పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా టోల్ ఫ్రీ నంబర్లకి కాల్ చేయాలి అంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు ప్రభుత్వము. దీన్ని పరిగణలోకి తీసుకొనే ఇప్పుడు అధికార యంత్రాంగం అయితే పనిచేస్తుంది. కావలిలో తుఫాన్ బీభత్సం సృష్టిస్తుంది. ఈదురుగాలులతో రహదారిపైనే చెట్లన్నీ నేలకూలిపోయాయి. భారీ గాలులతో వర్షం తీవ్రంగా కురుస్తుంది. ఇక పిఠాపురంలో కూడా మొంథా తుఫాను ప్రభావం ఎక్కువగానే ఉన్నట్లుగా తెలుస్తుంది. పిఠాపురంలో తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో వైసీపీ ఇన్ఛార్జ్ వంగా గీత పర్యటించారు. అక్కడ ఆ ప్రాంతాన్నింటిని కూడా పరిశీలించారు. తీర ప్రాంతాల్లో పర్యటించి ప్రజలను అప్రమత్తం చేశారు మాజీ ఎంపీ వంగా గీత. ఇక గన్నవరం ఎయిర్పోర్టుపై కూడా మోందా ఎఫెక్ట్ ఎక్కువగానే ఉన్నట్లుగా తెలుస్తోంది. ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై, తిరుపతి, హైదరాబాద్, కడప, విశాఖపట్నం నుంచి రోజు ఇరవై ఒక్క విమానాలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ప్రస్తుతం వాటన్నింటినీ కూడా నిలిపివేసినట్టుగా తెలుస్తోంది. తుఫాన్ ప్రభావంతో మొత్తం పదహారు విమాన సర్వీసులు రద్దు చేశారు. అదేవిధంగా తొమ్మిది సర్వీసులను రద్దు చేసింది ఇండిగో. ఇక షార్జా, బెంగళూరు, హైదరాబాద్, విశాఖ సర్వీసులను రద్దు చేసినట్లుగా కూడా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ తెలిపింది. ఇక ఢిల్లీ, ముంబై సర్వీసులను కూడా రద్దు చేసినట్టుగా ఎయిర్ ఇండియా సర్వీసులు తెలిపాయి. తుఫాన్ నేపథ్యంలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నట్లుగా కూడా తెలిపారు. ఇక తుఫాను వేళ అద్భుత ఫలితాలను ఇస్తున్న గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి కూడా మంచి వాళ్ళ వర్క్ అయితే బాగున్నట్టుగా తెలుస్తోంది. తుఫాన్ హెచ్చరిక కేంద్రాలుగా మారి వారన్నింటినీ కూడా గ్రామ సచివాలయాల్లో అందుబాటులో ఉన్నట్టుగా తెలుస్తోంది. మొత్తానికైతే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆ విద్యుత్ అంతరాయాలు జరిగినా కూడా, ఏవైనా ఇబ్బందులు వచ్చినా కూడా వెంటనే టోల్ ఫ్రీ నెంబర్కి అయితే కాల్ చేయమంటూ అధికారులు అయితే చెబుతున్నారు. కాకినాడకు కూడా గ్రేట్ డేంజర్ జోన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. సో కాకినాడ తీర ప్రాంతంలో కానీ కాకినాడ వాసులు కానీ మొత్తానికైతే ఆ పరిసర ప్రాంతాల వారు జాగ్రత్తగా ఉండాలి అంటూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేసినట్లుగా తెలుస్తోంది. మొంథా తీవ్ర తుఫాన్ నేపథ్యంలో ఏపీ, తెలంగాణ, ఒడిశాకు వాతావరణ శాఖ ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ చేసింది. ఏపీలోని గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ప్రకాశం, నెల్లూరు, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరంతో పాటు టీ తెలంగాణలోని భద్రాద్రి, ఖమ్మం జిల్లాల్లో రేపు ఉదయంలోపు ఆకస్మిక వరదలు సంభవించే ప్రమాదం ఉంది అని హెచ్చరికలు జారీ చేసింది. ఇక ఒడిశాలోని గజపతి, గజాం జిల్లాలకు కూడా అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికే ఏపీ వ్యాప్తంగా కుండపోత వర్షాలు దంచి కొడుతున్నాయని తెలుసు. సో ఈ మొంథా తుఫాన్ కారణంగా అయితే ప్రజలు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. ప్రభుత్వ సంస్థలకి అదేవిధంగా విద్యా సంస్థలకు కూడా ఇప్పటికే సెలవులు ప్రకటించారు. అవసరం ఉంటే తప్పితే అసలు బయటికి రావద్దు అంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి అని, ఇంటి నుంచి బయటికి రావద్దు అని, ఏమాత్రము నిర్లక్ష్యం చేయొద్దు అంటూ కూడా అధికారులు అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక ముందు జాగ్రత్తగా జిల్లాల్లో మూడు హెలిప్యాడ్లను ఏర్పాటు చేశారు. కాకినాడ తీర ప్రాంతంలో మొంథా తుఫాన్ ప్రభావం దూసుకు వస్తున్నందుకు అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో అయితే సహాయక పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. కాకినాడ, పిఠాపురం, తాళ్లరేవులో హెలిప్యాడ్లు సిద్ధం చేస్తున్నట్లుగా కూడా అధికారులు వెల్లడించారు. జిల్లాలో తుఫాను ప్రభావిత మండలాలు పన్నెండు, గ్రామాలు అరవై ఏడు, మున్సిపాలిటీలు ఐదుగా ఇప్పటి వరకు అధికారులు గుర్తించారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నట్లుగా అధికారులు వెల్లడించారు. కాబట్టి ప్రజలు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అనేది మొత్తం కూడా గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉంది. వారంతటి వారైతే జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ప్రికాషన్స్ అయితే చెప్తున్నారు. ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా అన్ని రకాలుగా చర్యలు చేపట్టాలి. ఒకవేళ తుఫాను తీవ్రత ఎక్కువగా ఉన్నా సరే దానికి తగ్గట్టుగానే ప్రస్తుతం అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు, హెలీప్యాడ్లను కూడా ఏర్పాటు చేశారు. కాకపోతే ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి. ఏ విధంగా ఒక చిన్న ఇబ్బంది కలిగినా, ఏదైనా మీకు అలర్ట్ అనిపించినా, వాతావరణంలో ఇంకెక్కువ మార్పు కనిపించినా, ఒకవేళ వర్షం యొక్క తీవ్రత పెరిగినా, సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఇంకాస్త ఏమన్నా అనుమానం వచ్చినా కూడా వెంటనే టోల్ ఫ్రీ నెంబర్లకైతే కాల్ చేసి సంబంధిత అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీకు ఏమాత్రం ఇబ్బంది కలిగినా వెంటనే అధికారులని సంప్రదించాలి అని కూడా అంటున్నారు. మీకు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కూడా అందుబాటులో ఉండాలి అంటూ కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆ మేరకు అందరూ అందుబాటులో ఉండే విధంగానే ఉన్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా ఉండి పునరావాస కేంద్రాలకి అవసరమైన వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి.
ఎటువంటి రిస్క్ తీసుకోవద్దు. ఆ తర్వాత ఇబ్బందులు పడేది మీరే అనేది మాత్రం ఖచ్చితంగా గుర్తించండి. కాబట్టి ప్రభుత్వానికి ఖచ్చితంగా అందరూ సహకరించండి. మీ మీకు సంబంధించిన ఇబ్బందులు ఏమున్నాయో అవి ఖచ్చితంగా తెలియచేయండి. కాబట్టి మీకు ఒకవేళ ఇబ్బందిగా ఉంటే మీ చుట్టుపక్కల ఉన్న యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అలర్ట్ చేయండి. మీరందరూ కలిసి ఒక సమూహంగా ఉండి ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు అక్కడ ఉన్న సిచ్యువేషన్ అయితే చెబుతూ ఉంటే మాత్రం ఈ విపత్తు నుంచి బయటపడే మార్గం అయితే చాలా ఈజీగా ఉంటుంది. లేదంటే చాలా సమస్యలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం మనకి ఎంత అండగా ఉంటుందో మనం కూడా ప్రభుత్వానికి ఖచ్చితంగా సహకరించాల సమయము. కాబట్టి ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటి అనే ఇబ్బందిని ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉండండి. మీ టోల్ ఫ్రీ నంబర్స్ ద్వారా అక్కడున్న విషయాన్ని ఎప్పటికప్పుడు చెబుతూ ఉండండి. అధికారులు కూడా అక్కడున్న సిచ్యువేషన్ అయితే మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రభావిత ప్రాంతాల్లో అయితే అలర్ట్గానే ఉన్నారు ప్రస్తుతం అధికారులు. సో ఈ రెండు రోజులు గడిస్తే మాత్రం ఇబ్బంది నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే మాత్రం తెలియచేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రావద్దు. అత్యవసర పరిస్థితి అంటే తప్పితే ఇంటికి సంబంధించి ఒకళ్ళు మాత్రమే బయటికి రండి. అది కూడా మిగతా వాళ్ళందరూ కూడా ఫోన్ లైన్లో ఉండి ఎక్కడున్నారు అనే విషయాన్ని కూడా మీరు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ ఉండండి. ఏమాత్రం ఇబ్బంది ఉన్నా ఎక్కడ సేఫ్ జోన్ ఉందో అక్కడ ఉండండి. దాన్ని వెంటనే మీకు సంబంధించిన అధికారులకు కానీ కుటుంబ సభ్యులకు కానీ తెలియచేయండి. ఈ రెండు రోజులు మీరు ఎంత కంట్రోల్లో ఉంటారో, ఎంత జాగ్రత్తగా ఉంటారో దాని మీదే నెక్స్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ రెండు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వం కూడా ఇదే చెప్తుంది. మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంది. వర్ష తీవ్రత, తుఫాన్ తీవ్రత ఆంధ్రప్రదేశ్లో ఉన్న దాని ప్రభావం తెలంగాణలో ఉంది. అతే చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి అక్కడ కూడా హై అలర్ట్ అయితే అధికారులు జారీ చేశారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మీరు ప్రికాషన్స్ అయితే పాటించాలి. ఇప్పటికే ఫ్లాష్ ఫ్లడ్ అని అలర్ట్ ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ అంటూ కూడా అధికారులు ఆదేశాలు జారీ చేశారు. సో ఈ ఫ్లడ్ అలర్ట్కి అందరూ అప్రమత్తంగా ఉండి సహకరించాలి.